మందార చెట్టు అయితే కంప్లీట్ అయింది పెట్టుడు. నెక్స్ట్ ఇంకో చెట్టు పెడదామనే లోపు మా ఆయనకు వానపాములు అయితే దొరుకుతున్నాయి. ఇగో ఇదే చెట్టు అండి. ఈ చెట్టు కొనుక్క రాలేదు, మా అత్తమ్మ వేరే ఊరు నుంచి తీసుకొచ్చింది. ఇది ఏం చెట్టు అని అంటే ఇగో మా ఇంటి కాడదే ఈ చెట్టు. దీన్ని చూస్తే మాత్రం సేమ్ గడ్డి చెట్టు లెక్కనే ఉంది కదా. నేను కూడా ఫస్ట్ అట్లనే అనుకున్నా, కానీ కాదంట. ఇది మనం చాయలు వేసుకునే ఆకంట. సేమ్ మనకు అల్లం ఫ్లేవరే వస్తది. మేము చాలా సార్లు చాయలు వేసుకున్నాం. మా అత్తమ్మ ఈ చెట్టు తెచ్చుట్ల చాలా మంది చుట్టుపక్కల వాళ్ళు కూడా ఈ చెట్టు తీసుకొని వెళ్ళారు. ఈ చెట్టు ఇక్కడ ఎందుకు పెడుతున్నాం అంటే అక్కడ బాగా పెద్దగా అయ్యి అంత డిస్టర్బ్ చేస్తుంది చెట్లను అన్నిటిని, అందుకే ఇక్కడ పెడతాన్నాం. ఇదేనుకుంటే అది వీకేద్దాం అని అనుకుంటున్నాం. ఇక ఆ చెట్టు అయితే పెట్టేసినాం. నెక్స్ట్ వచ్చేసి అయితే ఇగో మా అత్తమ్మనైతే సోరకాయ చెట్టు కూడా పెట్టింది. అంటే ఆ విత్తనాలు ఉంటాయి కదా, అవి పోతే ఈ చెట్లన్నీ మొలిచినాయి. నెక్స్ట్ ఇగో చిక్కుడు చెట్లు, బీర చెట్లు, అదొకటి ఇదొకటి చాలా కూరగాయల చెట్లు కూడా పెట్టింది మా అత్తమ్మ. ఇంకా ఈ ల్యాండ్ లోనైతే మీకు కొన్ని చూపిస్తా చూసేయండి. ఇగో కచ్చరం చూసిర్రు కదా, మా మామయ్యకి ఇలా సేన్ల కచ్చరంతోనున్న ఎడ్లతోని పని లేనట్టుంది, అందుకే ఎడ్లకు రెస్ట్ ఇచ్చి కచ్చరం ఇక్కడనే పెట్టి సేన్లకి వెళ్ళిపోయిండు. మా సైడ్ అయితే ఎడ్ల బండిని అయితే కచ్చరమే అని అంటాం, కొంచెం కన్ఫ్యూజ్ అయితే కాకండి. నెక్స్ట్ వచ్చేసి అయితే ఈ ఇల్లు గురించి చెప్పాలి. అంటే ఇల్లు లాంటిది మా అత్తమ్మున్న మా మామయ్య ప్లాన్ చేసి పాత రేకులు ఉంటాయి కదా, అవిటితోనున్న ఇట్లా గుంజలతోని అవిటితోనైతే మంచిగా ప్లాన్ చేసి కట్టిర్రు. ఫస్ట్ గుడిసెలాగా ఉండే ఇక్కడ. ఇందులోనైతే దాదాపు అన్ని వ్యవసాయానికి సంబంధించిన వస్తువులే ఉంటాయి. అక్కడ సైకిల్ కనిపిస్తుంది కదా, ఆ సైకిల్ అయితే మా మామయ్య పెళ్లికి పెట్టిర్రట. మా మామయ్య చాలా సార్లు చెప్పిండు నాకు పెళ్లిలో సైకిల్ పెట్టిర్రని. అదే సైకిల్ ఆ ఇగో చూడుర్రి, ఏ ఇయర్ లో మా మామయ్యకు అత్తమ్మకు పెళ్ళైందో కూడా తెలిసిపోద్ది. అక్కడ ఇయర్ కూడా రాసి పెట్టిర్రు. మీకు గిట్లా కనిపిస్తే కింద కమెంట్ చేయండి ఏ ఇయర్ అనేది. కానీ ఇక్కడనైతే మంచిగా ప్లాన్ చేసిర్రు. ఇదంతా మా అత్తమ్మ మామయ్య ప్లానే అన్నమాట. వర్షం కొట్టినప్పుడు మాత్రం ఎడ్లనైతే లోపల కట్టేస్తారు. ఇదంతా మంచిగా కట్టెలతోని పాత రేకులతోని మంచిగా చేసిర్రు కదా, నాకైతే మంచిగా అనిపించింది. ఇదంతా చూసేసిర్రు కదా, చూపించిన కదా ఇవర్ రాక. ఇక్కడనే ఎడ్లు, కచ్చరం, కొన్ని వ్యవసాయానికి సంబంధించిన వస్తువులు, కొన్ని చెట్లు ఇట్లా ప్లాన్ చేసిర్రు. అందుకే చుట్టూ గోడ పెట్టించిర్రు. మొన్న మొన్ననే పెట్టించిర్రు ఈ గోడ కూడా. ఇక్కడ గేటు కూడా పెట్టిస్తారట. ఇగో ఈ కట్టెలు చూడుర్రి, ఇవి మేము రోజు నీళ్లు కాయబెట్టుకోవడానికి పొయ్యిలో వాడుకుంటాం. మేము ఎక్కువ హీటర్ వాడం. ఇదండి వీడియో, ఎట్లా అనిపించిందో కింద కమెంట్ చేయండి. అట్లనే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.